కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పండగే పండగ. డిఏ పెంపుతో వచ్చిన ఇతర అలవెన్సులు చూస్తే ఆశ్చర్యపోతారు. సో చూశారు కదా, వార్త ఏంటో చూద్దాం. సార్ మీరు వీడియోని లైక్ చేయండి. కేంద్ర కేబినెట్ మార్చి ఏడవ తేదీన డియర్నెస్ అలవెన్స్ను నాలుగు శాతం పెంచింది. దీంతో మొత్తం వేతనంలో యాభై శాతానికి చేరింది. ఇది సుమారు కోటి మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. పెంచిన డిఏ ఏడాది జనవరి ఒకటి నుంచి అమలు చేసింది. దీంతో పాటు ఉద్యోగులకు హెచ్ఆర్ఏను కూడా పెంచింది. గ్రాట్యుటీ, చిల్డ్రన్ ఎడ్యుకేషన్, హాస్టల్ subsidy తదితర వాటిని ఇరవై ఐదు శాతానికి పెంచుతూ ఉత్తర్వులు విడుదలయ్యాయి. ఏడవ పే కమిషన్ నివేదిక ప్రకారం ప్రాథమిక జీతంలో డిఏ యాభై శాతానికి చేరుకున్నప్పుడు పిల్లల విద్యాభత్యం, hostel subsidy, retirement gratuity, death death గ్రాట్యుటీలతో పెరుగుదల ఆటోమేటిక్గా ఉంటుంది. వివిధ కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఎయిత్ పే కమిషన్ను ఏర్పాటు చేయాలనే డిమాండ్లను లేవనెత్తడం ప్రారంభించాయి. కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఈ ఏడాది ఏప్రిల్ ఇరవైవ తేదీన విడుదల చేసిన ఉత్తర్వులలో అనేక విషయాలు తెలిపింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన డిఆర్ఎస్ అలవెన్స్ను బేసిక్ పేలో యాభై శాతానికి సవరించడం వల్ల రిటైర్మెంట్ గ్రాట్యుటీ, డెత్ గ్రాట్యుటీ గరిష్ట పరిమితి ఇరవై ఐదు శాతం నుంచి ఇరవై ఐదు లక్షలకు పెరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ, పెన్షనర్లకు డిఆర్ ఇస్తారు. జనవరి, జూలై నుంచి అమల్లోకి వచ్చేలా సంవత్సరానికి రెండుసార్లు డిఏ, డిఆర్ పెంచుతారు. ఆల్ ఇండియా సిపిఐ ఐడబ్ల్యూ పన్నెండు నెలల సగటు పెరుగుదల శాతం ఆధారంగా డిఏ, డిఆర్ పెంపును నిర్ణయిస్తారు. కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం జనవరి ఒకటి, జూలై ఒకటిన అలవెన్సులు సవరిస్తుంది. అయితే ఈ నిర్ణయాన్ని సాధారణంగా మార్చ్, సెప్టెంబర్, అక్టోబర్లలో ప్రకటిస్తారు. రెండు వేల ఆరులో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు డిఏ, డిఆర్లను లెక్కించేందుకు కేంద్ర ప్రభుత్వం ఫార్ములాను సవరించింది. డిఏ పెంచే విషయాన్ని వివిధ అంశాల ఆధారంగా లెక్కిస్తారు. సాధారణంగా ద్రవ్యోల్బణంపై ఆధారపడి ఉంటుంది. సిపిఐ, ఐడబ్ల్యూ డేల ఆధారంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏను సవరిస్తారు. దేశంలోని సివిల్, మిలిటరీ ఉద్యోగులకు జీతాలను సవ సమీక్షించడానికి రెండు వేల పద్నాలుగులో ఏడవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేశారు. దాని ప్రకారం ప్రభుత్వంలో కనీస వేతనం నెలకు పద్దెనిమిది వేలుగా నిర్ణయించాలని సిఫారసు చేశారు. అపెక్స్ ఉద్యోగులకు నెలవారీ గరిష్ట జీతం రెండు లక్షల ఇరవై ఐదు వేలు అయితే క్యాబినెట్ సెక్రటరీ ఉద్యోగులకు ప్రస్తుతం అదే స్థాయిలో ఉన్నవారికి రెండు లక్షల యాభై వేలు ఇస్తారు. మూడు శాతం వార్షిక ఇంక్రిమెంట్ కొనసాగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు డిఏ అలవెన్స్ యాభై శాతానికి చేరుకోవడంతో హౌస్ రెంట్ అలవెన్స్ కూడా పెరిగింది. ఉద్యోగులకు నివాసం ఉండే ప్రాంతాలను బట్టి దాదాపు ముప్పై శాతం వరకు హెచ్ఆర్ఏ పొందుతారు. ముఖ్యంగా ఇది మూడు కేటగిరీలుగా ఉంటుంది. ఎక్స్ కేటగిరీ నగరాల్లో నివసించే ఉద్యోగులకు తమ బేసిక్ జీతంలో ఇరవై నాలుగు శాతం, why category నగరాల్లో ఉద్యోగులకు పదహారు శాతం, జెడ్ కేటగిరీ నగరాల్లో వారికి ఎనిమిది శాతం హెచ్ఆర్ఏ పొందుతారు.